హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ ఒక తెలివైన చిన్న కోడలు కథ చూద్దాము. ఆ ఊర్లో ఒక వర్తకుడికి ఏడుగురు కొడుకులున్నారు. ఆరుగురికి పెళ్ళయింది. కోడళ్లతో ఉమ్మడి కుటుంబం సజావుగా సాగిపోతున్నది. ఇప్పుడు ఏడోవానికి పెళ్లి జరిగి నూతన వధువు ఈ ఇంట ప్రవేశించింది. ఇంతవరకు ఇంట్లో ఆరుగురు తోడికోడళ్ళు ఉదయం సాయంత్రం వంతులు వేసుకొని వంటలు చేస్తూ ఉన్నారు. ఎవరైనా సుస్థి పడితే, నా వంతు వచ్చినప్పుడు నీవు చేసావా ఏంటి వంట, మరి నీ వంతు వచ్చినప్పుడు నేనెందుకు చేయాలి అని ఇలాంటి చిన్న చిన్న తగాదాలు ఈ ఇంట్లో మామూలైపోయాయి. ఇదిలా ఉంటే కొత్త కోడలు ఇంట్లోకి వచ్చిన మొదటి రోజే చకచకా వంటగదిలోకి వచ్చేసింది. అత్త ఇలా అంది, ఇక్కడ ఆరుగురు కోడళ్ళున్నారు, నువ్వు ఇప్పుడే వంటగదిలోకి రావద్దు అంది. చిన్న కోడలు దానికి ఇలా సమాధానం చెప్పింది, అత్తయ్య గారు, ఆకలితో అతిథి ఇంటికి వస్తే మనమేం చేస్తున్నాము? శుభ్రంగా అన్నం పెడుతున్నాం కదా, దానివలన మనకెంత పుణ్యం కలుగుతుంది. ఒక్కరికి అన్నం పెట్టినందుకే ఇంత పుణ్యం వస్తుంటే మరి ఇంట్లో వాళ్ళందరికీ వండి వడ్డిస్తుంటే ఇంకెంత పుణ్యం రావాలి. ఇల్లు మీది, బియ్యం మీవి, ఇంట్లో పాత్రలు మీవి, వంట పదార్థాలన్నీ మీవే. నేను కొంచెం పరిశ్రమ చేసి వంట చేసి పెడితే నాకు పుణ్యం వస్తుందా రాదా? అందరూ తిని తృప్తి పడతారు, సంతోషిస్తారు. కాబట్టి అత్తయ్య మీరు అలా కూర్చోండి, నేను వంట చేస్తాను. అత్త మనసులో ఇలా అనుకుంది, చిన్న కోడలు బాగా చెబుతుంది, అందరికన్నా చిన్నది అనుకున్నాను, ఈమె బుద్ధి మంచిది అని అత్తగారు మనసులోనే అనుకుంది. మరునాడు తెల్లవారింది. అత్త ఉదయమే వంటగదిలోకి చొరబడి వంట చేయటానికి కూర్చుంది. కోడళ్ళు అది చూసి, అయ్యో అత్తయ్య గారు, మేమంతా లేమా, మీరెందుకు శ్రమపడటం, లేవండి లేవండి అనగానే అత్త ఇలా సమాధానమిచ్చింది, మీరు చిన్నవాళ్ళు, నేను పెద్దదాన్ని, నేను త్వరలో మరణించాల్సి ఉంది. నేను ఇప్పుడు పుణ్యం చేసుకోకపోతే ఇంకెప్పుడు చేసుకుంటాను? నా ఇంటి పని నేను చేసుకోవటం పాపమేమి కాదు కదా. అదీ కాక ఆ మాత్రం శ్రమ చేస్తేనే ఆరోగ్యంగా కూడా బాగుంటుంది. నిన్న చిన్న కోడలు, ఇవాళ అత్తగారు ఇలా మాట్లాడుతుంటే కోడళ్ళందరికీ లోపల ఉత్సాహం కలిగింది. ఈ విషయం మనం ఊహించనే లేదు. మన ఇంటి పని మనం చేసుకొని వంట చేసి అందరికీ పెట్టడం వలన పుణ్యం వస్తుందా? ఇక ఇప్పుడు ఏ కోడలు ముందులేస్తే ఆమె వంటగదిలోకి జొరబడి పొయ్యి వెలిగించి కాయగూరలు తొరగడం మొదలు పెడుతున్నారు. నేను ముందు నేను ముందు అని తగువులు వస్తున్నాయి. ఇంటి యజమాని ఇది గమనించి అందరూ వంతులు వేసుకొని ఆ ప్రకారం వంట చేయండి అన్నాడు. ఒకప్పుడేమో వంట ఇవాళ నీ వంతంటే నీ వంతు అని వాదులాడుకునేవారు. ఇప్పుడేమో ఇవాళ వంట నేను చేస్తా అంటే నేను చేస్తానని వాదులాడుకుంటున్నారు.
ఈ వంతుల వల్ల కొత్త కోడలు కొంచెం అసంతృప్తిగా ఉన్నది. ఎందుకంటే తన వంతు నాలుగైదు రోజులకు ఒకసారి వస్తుంది. ఈ ఖాళీ సమయంలో ఏం చేయను అని ఆలోచిస్తూ ఉండగా ఆమె దృష్టి మూలగా ఉన్న తిరగలిపై పడింది. దివ్యమైన ఆలోచన వచ్చింది. మరునాడు తిరగల్ని తన గదిలోకి మార్చుకొని పిండి విసరడం మొదలుపెట్టింది. అత్త ఇది గమనించి, ఏమే చిన్న కోడలా, నీవు పిండి ఎందుకు విసురుతున్నావు? మన దగ్గర డబ్బుకేమీ లోటు లేదు కదా, భగవంతుడు చాలానే ఇచ్చాడు అని అత్తగారంది. అత్తయ్య, మనకు డబ్బు చాలానే ఉండొచ్చు, కానీ నన్ను మాత్రం ఈ పిండి విసరద్దు అని మాత్రం చెప్పకండి. పిండి రోజువారీ విసురుతూనే ఉంటాను. ఇలా చేతితో పిండి విసరటం వల్ల శరీరం సరిగ్గా ఉంటుంది, వ్యాయామం కూడా దానంతట అదే అవుతుంది, జబ్బులు రావు, పదే పదే వైద్యుల వద్దకు వెళ్ళనక్కర్లేదు. అదీ కాక వంట చేసిన దానికంటే కూడా ఎక్కువ పుణ్యం ఈ పని వల్ల లభిస్తుంది. వంట ఎవరైనా చేస్తారు, పిండి మాత్రం నేను విసిరినదే అంతా తింటారు కదా. అత్తగారు అలానే ఆరుగురు కోడళ్ళు ఈ మాటలు శ్రద్ధగా విన్నారు. ఈమె సరిగ్గానే చెప్తుంది అనుకున్నారు. వారు తమ తమ భర్తలతో ఇంటికి తిరగలి కొని తెండి, నేను రేపటి నుండి పిండి విసరాలి అని చెప్పుకొని తిరగలు తెప్పించుకున్నారు. అందరూ రోజువారీ రెండున్నర కేజీల దాకా పిండి విసురుతున్నారు. ఇంట్లో పిండి పెరిగిపోతున్నది. వెంటనే కొత్త కోడలు పిండిని సంచుల్లో సర్ది దుకాణంలో పెట్టి అమ్మిస్తుంది. దాంతో బాగా లాభం వచ్చింది. అందరూ తెగ ఆనందపడిపోయారు. కొత్త కోడలు ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తుంది. ఇంటి వెనక నుయ్యి ఉన్నది. రోజు నౌకరొచ్చి తోటలోనికి నీళ్లు తోడుతూ ఉంటాడు. ఈమె మర్నాడు త్వర త్వరగా స్నానం చేసి నుయ్యి దగ్గరకు చేరుకుంది. చేద తీసుకొని నీళ్ళని తోడి నీళ్ళని తోడి తొట్టెల్లోకి నింపింది. కొంచెం మొక్కలకు పోసింది. నౌకరొచ్చాడు. వాడికి పని లేకుండా పోయింది. ఖాళీగా కూర్చున్నాడు. విషయం పెద్దవాళ్ళ దృష్టికి వెళ్ళింది. అత్త వచ్చి, ఏమ్మా చిన్న కోడలా, నీవు గాని నీళ్లు తోడావా? అత్తయ్యా, మీరేమీ మాట్లాడకుండా ఉండండి. మీరేమైనా మాట్లాడితే నా పుణ్య సంపాదన ఆగిపోతుంది. మీరు వైశాఖ మహత్యం విన్నారా లేదా? వైశాఖ మాసంలో మంచి నీళ్ళ నీళ్ళివ్వటానికి సంబంధించిన గొప్ప కథ ఉంది. నీళ్ళిస్తే వచ్చేంత పుణ్యం అన్నం పెట్టినందుకు కూడా లేదంట. ఎందుకంటే అన్నం రోజుకు ఒకటి రెండు సార్లు తింటాము, కానీ నీళ్లు ప్రతిరోజు అనేకసార్లు తాగుతాము. నీళ్లతో కాళ్ళు చేతులు కడుక్కుంటాము, ముఖం శుభ్రం చేసుకుంటాము, స్నానం చేస్తాము. ఇలా నీళ్లు చాలా ఉపయోగపడుతుంది. మర్నాడు అత్త పెందలాడే లేచి నుయ్యి దగ్గరికి వెళ్ళి నీళ్లు తోడి తొట్టిలో వేయించింది. కోడలందరూ హడావిడిగా అక్కడికి చేరుకున్నారు. అత్తగారు, మీరెందుకు చేస్తున్నారు ఇవన్నీ? మీరు చేసేదేమన్నా బాగున్నదా? మేమింతమంది ఉండగా మీరు ఈ నూతి దగ్గరికి రావడం ఏంటి?
వద్దొద్దు, మీరేమీ ప్రశ్నించకండి. నేను పెద్దదాన్నయ్యాను, అందువల్ల తొందరగా పుణ్యం సంపాదించుకోవాలి. మీరైతే వెనకనైనా చేసుకోవచ్చు. మరునాటి నుండి కోడలు కూడా నూతి దగ్గరికి చేరి వంతులు వేసుకొని నీళ్లు తోడుతున్నారు. నౌకరికి ఏం చేయాలో తోచలేదు. అమ్మా, నాకు సెలవిప్పించండి అని వెనుతిరిగి చిన్న కోడలు అడ్డుకొని అత్తగారితో, ఇతడిని ఉద్యోగం మానిపించవద్దు, షాపులో వేరే పని అప్పగిద్దాం అన్నది. చిన్న కోడలు మంచితనం తెలుసుకొని అత్త చాలా సంతోషపడింది. చిన్న కోడలు ఇప్పుడు మళ్ళీ ఆలోచనలో పడింది. ఇంట్లో అందరూ వంటలు చేస్తున్నారు, పిండి విసురుతున్నారు, నీళ్లు తోడుతున్నారు, ఇక నేనేం చేయాలి అని ఒక నిర్ణయానికి వచ్చింది. తర్వాతి రోజు ఉదయాన్నే వంటగదికి చేరుకొని అంట్లు ముందేసుకొని బూడిద చేతిలోకి తీసుకొని మూల కూర్చున్నది. పని మనిషి వీస్తుపోయి అలాగే నిలబడిపోయింది. గబగబా అత్తగారొచ్చింది. ఏమే నా ముద్దుల కోడలా, ఇది మాత్రం నీకు తగదే. మనకు పనిచేసి వెళ్ళే వాళ్ళు పని మనుషులు ఉన్నారు. అంట్లు తోమటం వల్ల నీ బట్టలు ఖరాబవుతాయి, నీ నగలు అరిగిపోతాయి అని సున్నితంగా మందలిచ్చింది. దానికి చిన్న కోడలు, అత్తయ్య నన్ను కాసేపు మాట్లాడనివ్వండి, ఎంగిల్లెత్తటంలో గొప్ప మహత్యమున్నది. మీరు మహాభారతంలో కథ వినలేదా? పాండవులు రాజసూయాగం చేస్తూ శ్రీకృష్ణుణ్ణి ప్రథమంగా పూజ చేసి విషయం తెలుసు కదా. ఆ కృష్ణ భగవానుడే అక్కడ అందరి ఎంగిలి విస్తలు ఎత్తి పనిచేశాడు తెలుసా? ఎంగిలెత్తటం అనేది ఎంత మహిమానిత్వం కాకపోతే భగవంతుడు ఆ పని ఎందుకు చేస్తాడు? తర్వాత రోజు అత్త వచ్చి వంటింట్లో తిష్ట వేసి అంట్లు ముందేసుకుంది. ఈ వింత చూసి కోడలందరూ చుట్టుముట్టారు. వెంటనే చిన్న కోడలు, అత్తయ్య, ఇలా నా పని మీరు తీసుకోవటం సమంజసం కాదు. ఇదిగో ఈ పళ్ళెం చిన్న గ్లాసుపై నాకే హక్కున్నది. ఎందుచేతనంటే ఇవి నా పతిదేవుడివి కనుక వీటిని నేనే తోముతాను అంది. దానికి అత్తగారు, వెళ్ళు వెళ్ళు, వీడు ముందు నా కొడుకు, తర్వాతనే నీకు భర్తయ్యాడు, కాబట్టి వీటిని నేనే తోముతాను ఈ విధంగా అని గబగబా అంటు తోమేసింది. ఇది చూసి కోడళ్ళందరూ కూర్చొని వాళ్ళు అంట్లు కడగడం ప్రారంభించారు. ఇప్పుడు నేనేం చేయను అని చిన్న కోడలు మళ్ళీ ఆలోచనలో పడింది. ఉదయం ఇల్లు తుడవటానికి నౌకరు వస్తుంటాడు కదా అనుకొని వేకువగానే లేచి చీపురు పట్టింది. నౌకరి వచ్చే ముందుగానే గదులన్నీ ఊడ్చిపారేసింది. అత్తగారిది చూసి చిన్న కోడలా, ఇల్లు నువ్వు తుడుస్తున్నావేంటి అని అడగ్గా కోడలు, అత్తయ్య మీరు కాసేపు ఊరుకోండి, మారు మాట్లాడకండి, మీరు మాట్లాడుతున్నారంటే నా చేతిలో పనిపోతుంది అని మీకు ఎందుకు చేస్తున్నానో చెప్పాలి అంతే కదా. మీరు రామాయణం వినలేదా? అడవిలో గొప్ప గొప్ప ఋషులు మునులు ఉండగా శ్రీరాముడు వారి కుటీరాలకి వెళ్లకుండా ముందుగా శబరి కుటీరానికి వెళ్ళాడు. ఎందుకా తెలుసా?
శబరి రోజు పంపసరోవరానికి వెళ్ళే దారిలో రాళ్ళు రప్పలన్నీ తొలగించి ఋషులకు దారి ఏర్పాటు చేసి వారికి సేవలు చేసేది. ఈ సేవలో గొప్ప మహిమ ఉన్నది. ఇంకేముంది, మర్నాడు నుండి కోడళ్ళందరూ చీపుర్లు పట్టారు. ఈ విధంగా ఇంటి స్వభావమే పూర్తిగా మారిపోయింది. అందరూ ఉదయాన్నే లేచి ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోతున్నారు. శుభ్రంగా గదులు తుడుస్తున్నారు, నీళ్లు తోడుతున్నారు, అంట్లు శుభ్రపరుస్తున్నారు, వంటలు వండుకుంటున్నారు. అంతా సవ్యంగా జరిగిపోతున్నాయి. కోడళ్ళందరూ అన్యోన్యంగా ఉంటున్నారు. అత్తమామలను గౌరవంగా చూసుకుంటున్నారు. దుబారా ఖర్చులు తగ్గిపోయాయి. యజమాని వ్యాపారంలో లాభం పెరిగింది. వెంటనే మామగారు కోడళ్ళందరికీ నగలు చేయించారు. ఒకరోజు చిన్న కోడలు తనకు మామగారిచ్చిన నగలు తీసుకొని పెద్ద కోడలు ఉంటున్న గదిలోకి వెళ్ళింది. అత్త అది చూసింది. చిన్న కోడలు పెద్ద కోడలతో ఇలా అంటుంది, అక్క, మీకు ఆడపిల్లలున్నారు, వాళ్ళు పెరుగుతున్నారు, రేపో మాపో వారికి పెళ్ళిళ్ళు చేయాలి. నాకైతే ఇంకా పిల్లలు లేరు, అందువల్ల ఈ నగలు నేనేం చేసుకోను. మా అమ్మ నాన్న నాకు నగలు బాగానే పెట్టారు, అవన్నీ నా దగ్గర ఇనప్పేట్లో పడి ఉన్నాయి. కాబట్టి ఈ నగలు నువ్వే తీసుకో, పిల్లల పెళ్ళిళ్ళకి అక్కడికొస్తాయి అని ఆమె చేతిలో పెట్టింది. గుమ్మం బయట నుండి ఇదంతా గమనిస్తున్న అత్త ఒక్కసారిగా చలించిపోయింది. అందరికీ ఆ విషయం తెలిసి ఇంకా కలివిడిగా ఉండటం మొదలుపెట్టారు. ఒక్క కోడలి ఉత్సాహంతో, చురుకుతనంతో, తెలివైనతనంతో ఇల్లంతా మార్చగలిగింది.